ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండమని సరా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శివానందలహరిలోని ఇరవై నాలుగో శ్లోకం గురించి అయితే విందాం. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తున్నారంటే, శంకరులు సాయుధ్యముక్తికి దగ్గర సాధనమైన శివ సాన్నిధ్యమును గూర్చి తత్తరపాటును ప్రదర్శించారు. కైలాసానికి చేరి శివునికి నమస్కరిస్తూ తన కాలాన్ని సుఖంగా గడపాలనే ఆకాంక్షను వెలిబుచ్చారు. ముందుగా శ్లోకం గురించి అయితే విందాం. కదా వా కైలాసే కనకమణి సౌధే సహ గణైః వసన్ శంభోరగ్రే స్ఫుటఘటితమూర్ధాంజలిపుటః విభో సాంబస్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతॄణాం కల్పాన్ క్షణమివ వినేష్యామి సుఖతః వినేష్యామి సుఖతః. ఈ శ్లోకము పద విభాగం విధంగా చేసుకోవాలంటే, కథ వా కైలాసే కనకమణి సౌధే సహ గణైః వసన్ శంభోః అగ్రే స్ఫుటఘటిత మూ మూర్ధాంజలిపుటః విభో సాంబస్వామిన్ పరమశివ పాహి ఇతి నిగధన్ విధాతృణాం కల్పాన్ క్షణం ఇవ వినేష్యామి సుఖతః. ఇక టీకా గురించి అయితే విందాం. కైలాసే శివుని నివాస నివాస స్థానమైన కైలాసమునందు, కనకమణి సౌధే కనక బంగారముతోను మణి మణులతోను నిర్మితమైన సౌధే మేడయందు, గణైహి ప్లస్ సహ ప్రమథ గణములతో కూడా శంభోహ పరమశివుని యొక్క అగ్రే ముందు వసన్ ఉన్నవాడై ఉండి, స్ఫుటఘటిత మూర్ధాంజలిపుట స్ఫుట దృఢముగా ఘటిత కూర్పబడిన మూర్ధ శిరస్సునందు అంజలిపుట దొన్నె వంటి దోసులు గలవాడనై దోశ గలవాడై వాడనై అని అర్థం. అంజలి అంటే బంధము గలవాడై, భో విభో అంటే ఓ ప్రభు, సాంబ పార్వతితో కూడిన దేవా, స్వామిన్ ఓ స్వామి, పరమశివ ఓ పరమేశ్వర, పాహి రక్షించుము, ఇతి అని, నిగధన్ పలుకుతూ నోటితో అంటూ, విధాతృణాం కల్పాన్ బ్రహ్మకల్పమును, కల్పము అంటే బ్రహ్మ యొక్క ఒక రోజు లేక వెయ్యి యుగాలు లేక నాలుగు వేల మూడు వందల ఇరవై లక్షల సంవత్సరాలు, క్షణం ప్లస్ ఇవ ఒక్క క్షణకాలము వలె, సుఖతః సుఖంగా, అట్ట ఆనందానుభవము వలన అని అర్థం. కథావ ఎల్లప్పుడూ, వినేష్యామి గడుపుదువో అని అర్థం అన్నమాట. ఇక్కడ తాత్పర్యం గురించి అయితే విందాం. కైలాస పర్వతమందు మణులతో నిర్మింపబడిన భవనము నందు శివుని యందు నిలబడి తలపై చేతులను ఉంచి నమస్కరిస్తూ, ఓ సాంబ, ఓ స్వామి పరమశివ, నన్ను రక్షించు అంటూ ప్రార్థిస్తూ ఉంటే బ్రహ్మకల్పములు కూడా క్షణకాలం వలె ఎప్పుడు సుఖంగా గడుపుతాను కదా అని శంకరులు తమ తహ తమ తహతహను వెలిబుచ్చారు. వివరణలో చెప్తూ ఉన్నారు, ఎక్కువగా సంతోషాన్నిచ్చే కాలక్షేపాలతో దీర్ఘకాలం కొద్దిగా కన కనబడటం, ఇష్టం లేని పనులు చేయడంలో కొద్ది కాలం సైతము దీర్ఘకాలంగా కనబడడం మనకందరికీ అనుభవసిద్ధమే. నచ్చిన వినోదాలతో గడిపేటప్పుడు కాలం ఎంత అయిందో ఎవరు గుర్ గుర్తింపరు. ఆటపాటలలో పిల్లలు ఎంతో కాలాన్ని ఇలాగే గడిపేస్తారు. గాఢమైన సుషుప్తి సుఖంలో కాలము ఇట్టే గడిచిపోతుంది. అలాగే మనకు నచ్చే విధంగా కళ వచ్చిన తనకు ఇష్టమైన పనిలో పాల్గొన్న ఊహాలోకాల్లో ఆనందలోకాల్లో విహరిస్తున్న మనం మన మనసులోని కష్టాన్ని మర్చిపోతాం. అప్పుడు కాలం ఎంతైందో మనకే తెలీదు. ఇక్కడ శంకరులు తాను కైలాసం వెళ్ళి శివుని సన్నిధిలో ప్రమథగణాలతో నిలిచి శివునికి నమస్కరిస్తూ ప్రభు రక్షించు, స్వామి కాపాడు అంటూ పెక్కుయుగాల కాలాన్ని నిమిషముల గడపగలరని వారు ఊహల్లో తేలియారు. శంకరులు ఇలా ఊహించారు, తాను కమనీయమైన కైలాసంలో ఉండాలి, అక్కడ బంగారంతో మణులతో నిర్మి నిర్మించిన మేడ ఉంటుంది, అక్కడ శివునితో ప్రమదగణాలు కూడా ఉంటారు, వాటితో పాటు తాను కూడా నివసించాలి. అక్కడ తాను తన తలపై అంజలి బంధం చేర్చి తన శివునకు నమస్కరిస్తూ, ఓ ప్రభు సాంబా స్వామి సదాశివ నన్ను రక్షించు అంటూ ప్రార్థిస్తూ బ్రహ్మ యొక్క కల్పముల కాలాన్ని సైతము ఒక క్షణం వలె గడిపివేసే అదృష్టం తనకు ఎప్పుడు వస్తుందో కదా అని తహతహ చూపారనమాట. ఇక్కడ శంకర్లు సాలోక్య సామీప్య ముక్తులు కోరారు. శివలో శివలో శివలోకమైన కైలాసంలో ఉండడం సాలోక్య ముక్తి, శివుని సన్నిధిలో ఉండడం సామీప్య ముక్తి. సాధారణ మనుషుల సుఖం కంటే చక్రవర్తి సుఖము చాలా ఎక్కువ అని అందరూ అంగీకరిస్తారు. చక్రవర్తి సుఖం కంటే స్వర్గలోక సుఖము అత్యధికమైనదిగా వెలువడబడుతుంది. స్వర్గలోకము సుఖం కంటే బ్రహ్మలోక సుఖము అధికమైనదిగా స్తుతింపబడింది. బ్రహ్మలోక సుఖము కంటే భగవంతుని సాన్నిధ్యమైన ఉండడం వల్ల కలిగే ఆనందం ఊహాతీతమైనదిగా ప్రస్తుతింపబడింది. వేదము కూడా ఇలాగే చెప్పబడింది. అందుకే శంకరుడు పరమేశ్వర సాన్నిధ్యం ప్రమదగణంతో పాటు నిలిచి శంకరు నమస్కరించి రక్షణ కోరడం అనే సౌఖ్యం కోసం పరితపించిపోయారు. కైలాసం అనగా ఆయన అలా అన్ ఉన్నాడట అనే అర్థంతో శివుణ్ణి కిలా కిలాసుడు అని అంటారు. అట్టి శివునకు సంబంధించిన లోకమే కైలాసం. ఆ అక్కడ శివుని శివుని ముందు నిలిచి తలపై దోశలు ఒగ్గి నమస్కరిస్తాను అని శంకరులు చెప్పారు. అంటే తన కాయిక వ్యవహారాన్ని శివభారం చేస్తానని భావం. అక్కడ విభు సాంబ స్వామి నన్ను కాపాడని ప్రార్థి ప్రార్థిస్తారన్నారు శంకర్లు. అంటే తన వాచిక వ్యాపారాన్ని శివపరం చేస్తారని భావం అన్నమాట. తాను శివుని తప్ప వేరొకరిని స్మరింపనని భావం. శివుని దర్శించి ప్రార్థించాలన్న కోరిక శంకరు హృదయంలో పరవళ్ళు తొక్కుతుంది. అంటే ఆయన మానస వ్యాపారం శివాంకితం అయ్యింది అని అర్థం అనమాట. ఈ విధంగా త్రికరణ శుద్ధిగా త్రినేత్రునకు తన్ను తర్పణ చేసుకుని తన్ను అర్పణ చేసుకుని పరమేశ్వరుని సన్నిధిలో ఆనందానుభూతిని పొందాలన్నదే శంకరుల ఆకాంక్ష అని మనం గమనించుకోవాలి. ఇక శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి ప్రతి లైన్కి కూడా అర్థమైంది. ముందుగా మొదటి లైన్ గురించి అయితే విందాం. కదావా కైలాసే కనకమణి సౌదే సహగణైః. కైలాసే అంటే శివుని నివాస స్థానమైన కైలాస పర్వతమందని అర్థం. కనకమణి సౌధే, కైలాసంలో శంకరుడు సౌధములో ఉంటాడు. సౌధం అంటే మేడ. ఆ మేడ బంగారంతోను మణులతోనూ నింపబడిందట. ఆ మేడలో సహగణైహి గణములంటే ఈశ్వర సేవకులు, వారే ప్రమథ గణములు, నంది భృంగి మొదలైన వారు. శంకరు కైలాసంలో హేమ రత్న నిమిత్తమైన మేడలో ప్రమద గణాలతో పాటు ఉండాలని కోరుకున్నారు. కదావా అంటే ఆ కై ఆ కైలాస నివాస సౌఖ్యము ఎప్పుడు లభిస్తుందో అని తొందర అన్నమాట. తర్వాత రెండోదైతే విందాం. వసన్ శంభోరగ్రే స్ఫుటఘటిత మూర్ధాంజలి పుట. శంభోరగ్రే శంభోహ అంటే శంభోహ ప్లస్ అగ్రే అంటే శివుని ఎదుట వసన్ అంటే నివసించాలని భావం. ఈశ్వర సన్నిధిలో నివా నిలవాలని కోరిక. అక్కడ ఎలా నిలవాలి అంటే స్ఫుటఘటిత మూర్ధాంజలి పుట, స్ఫుటంగా అంటే దృఢంగా, మూర్ధాంజలి పుట అంటే గొప్ప దొప్ప వంటి దోశని శిరస్సుపై నిలపాలి అంటే తలపై తన రెండు చేతులు జోడించి శివునికి నమస్కరించాలి అని అర్థం అన్నమాట. తర్వాత విభో సాంబస్వామిని పరమశివ పాహీతి నిగదన్న, శివుడిని ఇలా ప్రార్థించాలట. హే విభు అంటే ఓ ప్రభు అని పిలుపు. విభుడు అంటే అనేక రూపాల ఆకారాలు ఉండేవాడని భావం. సాంబ అంటే పార్వతితో కూడిన శివుడా అని పిలుపు. స్వామిని అంటే ఓ స్వామి, సకలాధ్యక్షక అని అర్థం. పరమశివ అంటే ఓ సదాశివ అని సంబుద్ధి. పాహీతి రక్షించి స్వామి అని, నిగదన్ అంటే ఉచ్చరించాలి. ఓ ఓ ప్రభు సాంబ సదాశివ నన్ను రక్షించు శివు అని శివుని ప్రార్థించాలి. ఇది శంకరుల కోరిక. తర్వాత నాలుగోదైతే విధం. విధాత్రోణాం కల్పాన్ క్షణమివ విని వినేష్యామి సుఖతః. విధాత్రోణాం కల్పాన్ అంటే బ్రహ్మకల్పములు. బ్రహ్మకల్పం అంటే నాలుగు వేల మూడు వందల ఇరవై లక్షల సంవత్సరాల కాలం. పైన చెప్పిన విధంగా శివుణ్ణి ప్రార్థిస్తున్నప్పుడు కలిగే సుఖంలో బ్రహ్మకల్పం అంతా కాలాన్ని కూడా ఒక క్షణంగా వినేష్యామి అంటే గడిపేస్తాను అని అర్థం. ఈ విధంగా తాను కైలాసన శివసాధ్యుల ప్రభు రక్షించు అంటూ ప్రార్థించే సుఖము తనకు ఎప్పుడు వస్తుందో కదా అని శంకరులు తమ ఉత్కంఠను ఈ శ్లోకంలో వెలువిచ్చారు. తర్వాత మనం ఇరవై ఐదో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.